Welcome to TG24TV. నేను మీ దివ్య. చదువుకునే సమయంలో మొబైల్ ఫోన్లు వాడుతూ ఫోజులిస్తూ తిరిగితే జీవితం నాశనం అవుతుందని, చదువుపై శ్రద్ధ ఉండదని మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ అన్నారు. సోమవారం నెన్నెల మండల కేంద్రంలోని జెడ్పీఎస్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు దండా నాయకుల ప్రకాష్ పదవి విరమణ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరయ్యి మాట్లాడారు. క్రమశిక్షణతో తలదించుకొని చదివితే తలెత్తుకుని బ్రతికే మంచి రోజులొస్తాయన్నారు.
చదువు దేశ ప్రగతికి, భావితరాల భవిష్యత్తుకు మంచి వాతావరణ అభివృద్ధిని మెరుగుపరుస్తుందన్నారు. మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండి ఉపాధ్యాయులు చెప్పే విద్యా బోధన అలవర్చుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ప్రధాన ఉపాధ్యాయులు ప్రకాష్ పాఠశాలకు చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా శాల్వాతో పుష్పగుచ్చం అందజేసి శాల్వాతో సన్మానించారు. తోటి ఉద్యోగులు మాజీ ఎంపీటీసీ హరీష్ గౌడ్, మాజీ ఎంపీపీ శ్రీమతి, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, మల్లాగౌడ్, తిరుపతి రెడ్డి, ఫ్యాక్స్ మాజీ చైర్మన్ రమేష్, రామచందర్, ప్రతాప్ రెడ్డి తదితర నాయకులు ఘనంగా సన్మానించి ఆత్మీయ వీడుకోలు పలికారు.
ఓకేనా
మరి వారికి మా పాఠశాల తరఫున గౌరవ అభినందనలు తెలియజేస్తున్నాం సార్. మీరు మా పాఠశాలకు రావడం మాకు చాలా ఆనందిస్తున్నారు.
రెడీ సార్? సార్ అన్న కొంచెం
ఓకే
రెడీ సార్, ఇక్కడ చూడండి సార్.
ఉన్నారు.
మేడం రెడీ సార్, ఇక్కడ చూడండి.
ప్రియతమ ప్రధానోపాధ్యాయులు గారిని సన్మానించుకోవడము చాలా ఆనందదాయకము.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24 TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను, ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.